వీడియోని కొత్తగా చూసే వాళ్ళ కోసము, ఇది ప్రపంచంలో ఆరవ ఎత్తైనటువంటి బిల్డింగ్. ఇది లొట్టే వరల్డ్ టవర్ అంటారు. నా వెనకాల స్టేడియం కనబడుతుందా? ఇది వీళ్ళు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో సమ్మర్ ఒలింపిక్స్ని ఇనాగ్రేషన్ చేసినటువంటి పెద్ద స్టేడియం అది. అందరికీ నమస్తే. నేను ఇప్పుడు సైక్లింగ్కి వెళ్తున్నాను. వెనకాల నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఇంకొక అతని కోసం వెయిట్ చేస్తున్నాను. టైం ఇప్పుడు తెల్లవారి ఏడు అవుతుంది. చూడండి, సన్ రైజ్ కూడా అవుతుంది. నేను ఇంతకుముందు నా పొలం వీడియోలు చేస్తున్నానని చెప్తున్నాను కదా, జస్ట్ ఎగ్జాక్ట్గా నా పొలం ఇక్కడే ఉంటుంది, ఈ గుట్టకి పక్కనే, ఈ ముందర. మా ఫ్రెండ్ వచ్చే లోపల ఇంకొకతను రావాలని చెప్పాను కదా, అతను వచ్చే లోపల ఇక్కడ వీళ్ళు ఫోటో షూట్ చేసుకుంటున్నారు. చూపించు.
క్రాసింగ్ అవుతుంది.
ఇది ఎస్ ట్వంటీ త్రీ ప్లస్, ఇది అల్ట్రానా అల్ట్రానా
Ultra ultra S twenty three ultra.
చూడండి ఎంత బాగుందో, ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ ఉంది తెల్లవారుజామున. చూడండి ఇలా బ్యాచెస్ బ్యాచెస్గా వెళ్తూ ఉంటారు. ఎంత ఫాస్ట్గా పోతారంటే చూడండి. ఇంకా ఇద్దరు వస్తారు చూడండి అక్కడ. చూడండి ఇంకో బ్యాచ్ వస్తుంది. మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను చెప్పాను కదా, వచ్చేసాడు. చూడండి ఒక హీరో లెక్కే ఉన్నాడు. లొట్టే వరల్డ్ టవర్ అక్కడ వచ్చింది చూడండి. దాన్ని ఇప్పుడు క్రాస్ చేసుకొని ముందరికి వెళ్తున్నాను. దగ్గర ఒక కిలోమీటర్ సైకిల్ దొక్కితే పెద్ద కిక్ ఏం రాదు. ఇలా సైక్లింగ్ ట్రాక్స్లో వచ్చి కంటిన్యూస్గా సైకిల్ దొక్కినామంటే ఆ మజానే భలే ఉంటుంది. చూడండి మీకు ఆ టవర్ కనపడుతుందో కనపడలేదు, అదే టవర్. సూర్యుడు దాని మీద సూర్యకిరణాలని ఒక్క మంచి ఒక వేలో దాని మీద పడేట్టుగా చేస్తున్నాడు. చూడండి ఎంత బాగుందో. ఆల్మోస్ట్ వచ్చేసాను సౌల్ సిటీ, ఇదే హాన్ హాన్ రివర్ దగ్గరికి. ఇలా శనివారం ఆదివారం సైకిల్ దొక్కుతుంటే ఇలాంటి మంచి సీనరీస్ అయితే చాలా బాగా చూడొచ్చు. చెమట చూడండి, నాన్ స్టాప్గా ఒక ముప్పై నిమిషాలు దొక్కినామంటే మా ఇంటి దగ్గర నుంచి ఈ సౌల్ సిటీలో ఉన్నటువంటి హాన్ రివర్ దగ్గరకు వచ్చేయచ్చు. నేను మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఇంకా వెనకాల రావాలా, అందుకోసమే దిగాను. అలా వీడియో కూడా తీయవచ్చని చెప్పింది, నేను దిగి మీకు చూపిస్తున్నాను. చూడండి తాత ఎంత వయసు ఉందో. ఇలా తాత వాళ్ళు కూడా సైకిల్ తీసుకొని తొక్కుతా ఉంటారు. ఇది తాత సైకిల్ చూడండి, భయంకరంగా తొక్కుతుంటారు ఇలా తాత వాళ్ళు. ఇది మొత్తం ఒక ఇంటర్సెక్షన్ ఇది. నేనైతే ఈ దారింటి వచ్చాను. ఇంకా మళ్ళీ ఇటు ఇటు వెళ్ళిపోవచ్చు. సౌల్ సిటీలో నువ్వు ఎంత దూరమైనా పోవచ్చు. ఈ హాన్ రివర్కి ఆ పక్క ఈ పక్క సైక్లింగ్ ట్రాక్ చాలా ఉంటాయి, చూపిస్తాను. ఇది మా ఫ్రెండ్ సైకిల్. బాగుంటే కన్నా ఒకసారి లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో, ఎంత స్టైలిష్గా ఉందో. ఇంకా నా సైకిల్ వచ్చిందినో ఇక్కడ ఉంది.
చూడండి, నా సైకిల్ బాగుందా మా ఫ్రెండ్ సైకిల్ బాగుందా చెప్పండి. ఇక్కడ మనకు సైకిల్ టైర్లో కనుక గాలి లేకపోతే ఇలా పంపులు ఉంటాయి, దాంట్లో ప్రెజర్ మనము చూసుకొని నేను మనము సైకిల్లో టైర్లో గాలిని నింపుకోవచ్చు. డబ్బులు ఏం పే చేయనవసరం లేదు. ఏదన్నా మనకు సైకిల్ రిపేర్ ఉంటే అక్కడ తాత కూడా చేస్తున్నాడు చూడండి, ఇక్కడ చేయించుకోవచ్చు. వీకెండ్ వస్తే చూడండి వీళ్ళ సైకిల్స్ ఎలా ఉన్నాయో. ఒక సైకిల్ ఉన్నట్టు ఇంకో సైకిల్ ఉండదు, ఒక రేసు గుర్రాలు ఉన్నట్టు ఉంటాయి. మనుషులు కూడా అదే గెటప్తో ఉంటారు. మొత్తం చూడండి, ఇలా సైకిల్ని ఇలా ఏదైనా రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఈ బ్రిడ్జ్ కింద ఈ విధంగా పెట్టేసింది. కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ సైకిల్ తొక్కుతూ ఉంటారు. నా ఫ్రెండు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడు, నలుగురిలో ఒకతను ఇంటికి వెళ్ళిపోయాడు కొద్దిగా పని ఉందని. నేను మళ్ళీ ముందరికి కంటిన్యూ అవుతున్నాను. ఇంకా ఇద్దరు వచ్చిందని ముందర వెళ్తా ఉన్నారు, నేను వాళ్ళని క్యాచ్ చేయాలా. ఎన్నిసార్లు వచ్చినా కూడాను ఈ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది, నాకు బాగా నచ్చుతుంది. ఇది హాన్ రివర్ చూడండి, తెల్లవారి ఆ మేఘాల్లో ఆ సూర్యుని కిరణాలు వస్తుంటే ఆ టవర్ మీద పడుతుంటే ఎంత బాగుందో చూడ్డానికి. అక్కడే ఒక చిన్న హోల్ పడి అక్కడ నుండే సూర్యకిరణాలు ఆ టవర్ మీద పడుతున్నాయి. ఇది వచ్చింది మెట్రో ట్రైన్. ఇలా వెళ్తే భూమిలోకి వెళ్ళిపోతుంది, భూమిలోంచి బయట వస్తుంది. ఇలా రివర్ వచ్చినప్పుడు ఇలా దీనిపైన వెళ్తాయి. కొన్ని ట్రైన్లే వెళ్తాయి, ఇంకా చాలా మెట్రో ట్రైన్లు ఉన్నాయి సియోల్ సిటీలో. సుమారుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు లైన్లు ఉన్నాయి. అంతా కూడా అండర్ గ్రౌండ్ మెట్రోనే. ఇప్పుడు ఈ రివర్ని క్రాస్ చేసి అవతలకి వెళ్తున్నాను. వెళ్ళాలంటే మధ్య మధ్యలో ఇలా సైకిల్ కోసం సపరేట్గా దారులు ఉంటాయి. నేను ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అవతలకి వెళ్తాను. నా కింద నుంచి ఇలా పైకి తోసుకొని వచ్చామంటే ఇలా బ్రిడ్జ్ పైకి వచ్చేయచ్చు. మళ్ళీ ఇలా బ్రిడ్జ్ పై నుంచి ఇలా ముందరికి వెళ్ళిపోవడమే క్రాస్ చేసి. ఇలా మనము బ్రిడ్జ్ పైన కూడా అవతలకి వెళ్ళాలా. అవతలకి వెళ్ళాలంటే సిగ్నల్ ఉంటుంది ఇక్కడ. మనం ఏంటంటే అట్లా క్రాస్ అవ్వకూడదు. ఇక్కడ బటన్ ఉంటుంది,
잠시만 기다려 주십시오.
దీన్ని ప్రెస్ చేసినామంటే చెప్తుంది కొంతసేపు వెయిట్ చేయండి అని చెప్తుంది.
여러분들은 횡단보도
అలా వెయిట్ చేసి సిగ్నల్ పడిన తర్వాతనే మనం అవతలకి వెళ్ళాలా. సిగ్నల్ పడిందా, ఇప్పుడు అవతలకి వెళ్తున్నాను.
횡단.
ఇది నేను ఇప్పుడు హాన్ రివర్ పైన సైకిల్ తొక్కుతా ఉన్నాను. ఇంకా అక్కడ కొండ మీద ఒక టవర్ కనబడుతుంది సార్, అది నమ్సాన్ సియోల్ టవర్. అది మంచి టూరిస్ట్ స్పాట్ అనమాట సియోల్ సిటీలో. ఎక్కడన్నా బ్రిడ్జ్లు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ సైకిల్ కోసం సపరేట్గా ఇలా ఒక దారి ఉంటుంది. చూడండి, అక్కడ తాత సైకిల్ని పైకి తోసుకొని వస్తున్నాడు. ఇంకంతా బ్రిడ్జ్ దిగేసింది నేను సియోల్ సిటీలో. ఇలా రోడ్ల పక్కన సైక్లింగ్కి చిన్నగా దారి ఉంటుంది, వాటిలో తొక్కుకొని వెళ్తున్నాము. మూడు వందల రెండు ఇది మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వస్తుంది. ఇది ఒక నలభై నుంచి యాభై నిమిషాల్లో వస్తుంది. మేము కూడా సైకిల్లో కంటిన్యూస్గా దొక్కామంటే ఒక one hour one hour ten మినిట్స్లో ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు. ఫైనల్గా అయితే మేము ఇప్పుడు సెజాంగ్ యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఇక్కడికి సైకిల్ ఎన్నిసార్లు వచ్చి ఉంటాను ఇప్పటికైతే. ఇదే సెజాంగ్ యూనివర్సిటీ. దానికి ఆపోజిట్ ఉండే చిల్డ్రన్స్ గ్రాండ్ పార్క్ ఉంటుంది, పిల్లలకైతే చాలా బాగుంటుంది అది.
ఏం ఆగినారు? కూల్ డ్రింకా? స్టార్ట్ చేసినప్పటి నుంచి నీళ్ళైతే తాగలేదు. ఇక్కడ ఒక కన్వీనియన్స్ స్టోర్ ఉంది, సియు ఉంది. అక్కడికి వెళ్ళి ఏదన్నా జ్యూస్ తీసుకుంటాము. సియు ఓపెన్. ఇక్కడే ఎనర్జీ డ్రింక్ ఉంది. యో వన్ ప్లస్ వన్ రాయా. ఇంకో పట్టు. ఇవి రెండు తీసుకున్నాము, వన్ ప్లస్ వన్ ఉంటే. యాక్చువల్గా మేము ఇక్కడ క్రికెట్ ఆడదామని వచ్చాము, ఎవరు రాలేదు ఇక్కడ. సైకిల్ మా ముగ్గురు సైకిల్ ఇక్కడ పెట్టాము. కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చున్నాము ఇక్కడ. ఇది సెజాంగ్ యూనివర్సిటీలో ఒక చిన్న గ్రౌండ్ ఇది. వాళ్ళు క్రికెట్ ఆడడానికి అయితే రాలేదు. ఇక్కడ రగ్బీకి ఏదో ట్రైనింగ్ ఇస్తున్నారు అంతా కొరియన్స్. చూడండి, ఇప్పుడు మళ్ళీ సైకిల్లోనే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఈ లోపల సైకిల్ తొక్కం పోతా అంటే ఇక్కడ చూడండి, వరల్డ్ కేపాప్ సెంటర్ అని చెప్పి ఏదో ఒక మ్యూజిక్ స్కూల్ ఏదో ఉంది ఇక్కడ. దాని ఎంట్రన్స్ వచ్చి అవతల ఉంది. ఇక్కడ ఇక్కడ మనము ఇలా కింద రివర్ సైడ్ వెళ్ళాలనుకుంటే మేము అవతల నుంచి ఇవతలకు వచ్చాము. ఈ పక్క రివర్ సైడ్ కూడాను సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఈ బ్రిడ్జ్ పై నుంచి కింద దిగాలంటే ఎలివేటర్ ఉంటుంది. దీంట్లో మనము కింద దిగేసామంటే ఈ సైక్లింగ్ ట్రాక్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇలా బ్రిడ్జ్ పైన కొద్దిగా ప్లేస్ ఉంటుంది. ఈ దారికి నుంచి బయట వచ్చేసింది. ఇట్లా మనం ఇలా రివర్ పైన మంచి వ్యూని అయితే చూడొచ్చు. ఇలా ఈ రివర్కి రెండు పక్కల కూడాను సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. చూడండి, అక్కడ ఒకటి ఉందా, అక్కడ వెళ్తున్నారా. ఇంకా అదేవిధంగా ఈ పక్క కూడాను చూడండి, అక్కడ కింద ఉంటుంది సైకిల్, అక్కడ వెళ్తున్నారు చూడండి. ఇలా ఈ రివర్కి రెండు పక్కల కూడాను పోయేంత దూరం కూడాను సైకిల్ ట్రాక్స్ ఉంటే ఉంటాయి. ఇంకా రిటర్న్లో ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత మంది ఉన్నారు ఇక్కడ సైకిల్ తొక్కే వాళ్ళు. ఈ బ్రిడ్జ్ కింద నేను ఫస్ట్లో చూపించాను కదా ఇట్లా వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఇంకా చూడండి సుమారుగా ఉన్నారు ఇక్కడ. ఇలా సైకిల్ తొక్కే వాళ్ళు అయితే ఈ వీకెండ్లో భయంకరంగా తొక్కుతూ ఉంటారు వీళ్ళు. సైకిల్ స్పీడ్ కూడాను ఒక రేంజ్లో వెళ్తూ ఉంటాయి. వీళ్ళ సైకిల్ చూసామంటే ఒక రేంజ్లో ఉంటాయి ఇవి. దీని గురించి ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ఫ్రెండ్ దగ్గర డిస్క్ బ్రేక్ సైకిల్ ఉంది, అక్కడ తొక్కే అతని దగ్గర. ఇక్కడ అన్నిటికీ చూడండి, మొత్తం అన్నిటికీ డిస్క్ బ్రేక్లే. ఏ సైకిల్ చూసినా కూడాను ఆల్మోస్ట్ అంతా కూడాను. వీటికి వీళ్ళు స్టాండ్ పెట్టుకోరు, సైకిల్ని ఈ విధంగా పడేస్తారు. ఏ సైకిల్ కూడాను కింద స్టాండ్ ఉండదు. రకరకాల సైకిల్ ఉంటాయి. ఒక సైకిల్ ఉన్నట్టు ఇంకో సైకిల్ అయితే ఉండదు. చూడండి, నీట్గా డ్రెస్సులు వేసుకొని ప్రతి ఒక్క సైకిల్కి డిస్క్ బ్రేకే ఉంది. మీరు ఏదైనా చూసుకోండి.
చూడండి, దేనికైనా డిస్క్ బ్రేక్లే. వీటి యొక్క డబ్బు కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ సైకిల్ చూడండి, ఫోల్డ్ చేసి పారేశారు. వాటిని ఈజీగా ఎక్కడైనా తీసుకెళ్ళిపోవచ్చు. వీడెవరో ఈ సైకిల్ చాలా రోజుల నుంచి వదిలేసినారు. ఇది చూడండి ఎట్లా నిలబెట్టినారు సైకిల్ అంతా ఇక్కడ. ఇంకా సైకిల్ కావాల్సినటువంటి ఏమన్నా కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. నేను తెల్లవారైతే అక్కడ చూపించాను. ఇక్కడ ఇంకొక షాప్ ఉంది. ఆ సైకిల్ సౌండ్ జుయ్యి అన్నప్పుడు భలే ఉంటుంది ఆ వినేదానికి. అది మెయిన్ దారి, సైకిల్ ట్రాక్ అది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. అది ఒలింపిక్స్ జరిగినటువంటి ప్లేస్ అది. ఇలా ఏదైనా మన సైకిల్కి ఏమన్నా పార్ట్స్ కావాలనుకుంటే ఇలా మొబైల్ పెట్టుకునేటివి కానీ, ఇంకా లైట్లు అన్నీ చాలా ఉన్నాయి. ఇవి బెల్లులు ఇవి, ఇంకా అద్దాలు, సైడ్ మిర్రర్స్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఏంటంటే ఇవి లాక్లు. కాఫీ రెండు వేల కొరియన్ వన్ అంట కాఫీ తాగాలనుకున్న వాళ్ళకి. ఇంకా చాలా ఉన్నాయి, ఏవేవో ఉన్నాయి. ఇంకా చేతులకి ఏమైనా గ్లౌజులు వేసుకోవాలంటే అవి, ఇంకా డ్రెస్సులు చూడండి, హెల్మెట్లు. వీడి డబ్బు ఇక్కడ పెట్టలేదు, వాళ్ళని అడగాల ఎంత అని. ఇంకా అద్దాలు కావాలంటే అద్దాలు ఉన్నాయి. నేను స్వామి ఎంత రేటు ఉంది ఇటు పైన? పన్నెండు వేల రూపాయల పైన ఉంది ఇది. అది అవునో కాదో తెలియదు. ఇంకా చేతులకి గ్లౌజులు ఉన్నాయి. ఇంకా మొత్తం సుమారుగా ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇలా సైకిల్ తొక్కేటప్పుడు ఎండ తగలకుంటే ఎండ తగలకూడదు అనుకుంటే ఇలా వేసుకొని పోయేదానికి ఇలా ఈ విధంగా ఉంటాయి. ఇంకా వేసుకున్న తర్వాత అద్దంలో చూసుకోవడానికి ఇక్కడ అద్దం కూడా పెట్టినారు. ఇంకా స్ప్రే కూడా ఉంది ఇక్కడ, లూబ్రికెంట్. నేను సేమ్ ఇట్లాంటిదే కొన్నా నేను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా నీళ్ళ బాటిల్ పెట్టుకోవడానికి ఇది ఒకటి ఉంది. రకరకాలుగా ఉన్నాయి ఇక్కడ. అవ్వ అమ్ముతుంది అన్నీ కూడా, ఇవన్నీ కూడా అవ్వ అమ్ముతుంది చూడండి. ఇంకా ఈ షాప్ వాళ్ళే అక్కడ సైకిల్ పంపులు పెట్టారు, ఫ్రీ అనమాట. వాటికి మనం ఏం డబ్బులు ఏం కట్టనవసరం లేదు. గాలి తక్కువ ఉంటే పట్టుకొని పోవచ్చు. నా సైకిల్ అయితే ఇక్కడ ఉంది చూడండి. రకరకాల సైకిల్. ఆ సైకిల్ చూడండి ఎంత చిన్నది. ఇక్కడ చూడండి ఇంకోటి అలాంటిది కొంచెం పెద్దది. ఇక్కడ చూడండి ఎంత ఉందో ఇది. టైర్లు చూడండి ఎంత ఉన్నాయో. మొత్తము ఒక రేంజ్లో ఉంటుంది. దీనికి గేర్లు ఎన్ని ఉంటాయి చూడండి ఒకసారి. పన్నెండో పదమూడో ఉంటాయి గేర్లు ఉంటాయి దానికి. దీనికి కూడా అన్నీ ఉంటాయి చూడండి గేర్లు. నేసయో మొత్తం ఆ తాత వాళ్ళ ఇల్లు.
చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదేమో ఉన్నాయి.
유튜브 보내는 거야.
పల్ పల్సిప్ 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 ఈ
팔십 하나. 일, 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 일.
Eighty one years అంట. పల్సిప్ ఈ ఓ
보내는 거야. 이제 저쪽에 보내는 거야, 친구들.
Eighty one years అని చెప్తున్నారు ఇతను.
팔십일, 칠십일, 칠십이, 칠십이,
칠십구.
칠,
డెబ్బై రెండు ఏళ్ళు అంట. Seventy two.
어, seventy-two.
నేనే నేనే డెబ్బై రెండు ఏళ్ళు అతను చెప్పాడు. ఎంత ఏజ్, ఇంత ఏజ్ వాళ్ళు కూడా ఇక్కడ సైకిల్ తొక్కుతున్నారు. Very good, very good.
자, 화이팅!
Okay, fighting కంసామిదా. చూసారా, ఇంత వయసు వాళ్ళు కూడా ఇక్కడ సైకిల్ తొక్కుతున్నారంటే అది ఒక మనము ఆశ్చర్యపోవాలా. బట్ ఏమంటే వాళ్ళ సైకిల్ కూడా అంతే రేంజ్లో ఉంటాయి, భలే పోతారు వీళ్ళు. ఇప్పుడు నేను ఆ రివర్ సైడ్ వెళ్తున్నాను. అక్కడ చూడండి బాతులో ఏవో ఎట్లా పోతున్నాయో ఆ రివర్ పైన సుమారుగా ఉన్నాయి. ఆ బ్రిడ్జ్ కింద కొంచెంసేపు ఆపేసింది నేను. ఇలా ఈ రివర్ సైడ్ వచ్చాము. ఇక్కడ చేపలు పట్టుకుంటున్నారు చూడండి. చూడండి ఎంత ప్రశాంతంగా నిమ్మలంగా కూర్చున్నాడు. వెనకాల సైకిల్ చూడండి, సైకిల్ వేసుకొని వచ్చి ఇక్కడ చేపలు పట్టుకుంటున్నారు. ఇక్కడ చూడండి బుడ్డోడు కూడా సైకిల్ తొక్కబోతున్నాడు, ఎంత బాగుందో. ఆ సైకిల్ కూడా డిస్క్ బ్రేక్ ఉంది. ఇక్కడ చూడండి చిన్న పిల్లగాన్ని వెనకాల కూర్చోబెట్టుకొని పోతున్నారు. ఎంత ఫాస్ట్ పోతారంటే రోడ్ని క్రాస్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చూసుకొని మనం రోడ్ని అయితే క్రాస్ చేయాలా. చూడండి చిన్నపిల్లలు ఎంత బాగా తొక్కుతున్నారు సైకిల్. ఇంక ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడేదానికి కూడాను రెండు కోర్టులు ఉన్నాయి. మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా అక్కడ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ చూడండి ఇంకొక ఫ్యామిలీ పోతుంది సైకిల్ తొక్కుంటా. ఈ సైకిల్ దారిలో అయితే నేను ఎన్నిసార్లు వెళ్ళింటానో, అర్ధరాత్రి కూడా వెళ్ళాను. ఇలా ఒక బ్రిడ్జ్ దగ్గర ఆగాను. ఎందుకు అంటే ఇక్కడ జూ చా అని రాశారు కొరియాలో, అది సైకిల్కి పార్కింగ్ ప్లేస్ అని. చూడండి ఇలా బ్రిడ్జ్ కింద ఇలా కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళండి అని. ఇలా వీకెండ్ వచ్చిందంటే ఏదో ఒక పండగ లెక్కే ఉంటుంది ఈ సైక్లింగ్ ట్రాక్స్లో అయితే. సైకిల్ దారి అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. వెనకాల ఆ పక్క రెడ్ కార్పెట్ వేసినట్టు, ఈ పక్క గ్రీన్ కార్పెట్ వేసినట్టు ఉంటుంది చూడండి. సైకిల్లో తొక్కబోతుంటే తాతోళ్ళు ఇక్కడ మల్బరీ కాయలు ఉన్నాయి, వాటిని పెరుకొని తింటున్నారు. కాబట్టి నేను కూడా వెళ్తున్నాను. నా ఫ్రెండ్స్ వెనకాల లేట్గా వస్తున్నారు, నేను కొద్దిగా ఫాస్ట్గా తొక్కుని వచ్చేస్తున్నాను. ఇక్కడ ఉన్నా చూడండి ఎంత బాగున్నాయో, చెట్టు నిండా కాయలే.
కాయలు ఎంత బాగున్నాయో. సైకిల్ని ఎక్స్చేంజ్ చేసుకున్నాము. నేను మా ఫ్రెండ్ సైకిల్ తీసుకున్నాను, వెనకాల వస్తున్నాడు కదా అతను నా సైకిల్ తీసుకొని వస్తున్నాడు. ఇది రీసెంట్గానే కొత్తది కొన్నాం అనమాట. అంటే గుర్రం ఎక్కినట్టు ఎక్కినాను, పైన కూర్చున్నాను, సీట్ హైట్లు అయిపోయింది. నేను ఫైనల్గా అయితే మేము స్టార్ట్ అయిన పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎగ్జిట్ అయిపోవాలా. ఫ్రెండ్ సైకిల్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చెమట దిగ్గారిపోతుంది. ఇది అతని సైకిల్. డిస్క్ బ్రేకు, ముందర డిస్క్ బ్రేకు, వెనకాల డిస్క్ బ్రేకు. ఇవి ఏడు గేర్లు ఉన్నాయి ముందర, ముందర వెనకాల ఏడు, ముందర మూడు. దీనికి ఇది షాకప్ జాలి మాదిరి ఉన్నాయన్నమాట. దీన్ని లాక్ చేసుకుని లాక్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకుంటే ఓపెన్ చేసుకోవచ్చు. మీడియం అయితే మీడియం ఉంది. మూడు స్టేజెస్ ఉన్నాయి దీనికి. ఎక్కడన్నా ఎత్తు తగులు వచ్చినప్పుడు కొద్దిగా ఈజీగా పోతుంది. చూడండి, అతను పొట్టిగా ఉంటాడు కాబట్టి సీట్ హైట్ చిన్నగా కిందకి ఉండింది. నేను హైట్ పెంచుకొని వాళ్ళకంటే ముందుకు తొక్కుని వచ్చేసాను. వాళ్ళు ఇంకా కనపడలేదు ఎక్కడ వస్తున్నారో కూడా. చూడండి, ఇది అనమాట. మీరు గమనించవచ్చు వీళ్ళు ఎన్ని రకాల సైకిల్ వాడతారో అన్ని రకాల వయసు ఉన్న వాళ్ళు కూడాను సైకిల్ తొక్కుతూ ఉంటారు. మీరు రెండు గమనించింటారు. చిన్నపిల్లలు తొక్కుతున్నారు, వయసులో ఉన్న వాళ్ళు తొక్కుతున్నారు, బాగా పండు వయసు వాళ్ళు కూడా సైకిల్ తొక్కుతున్నారు. మా వాళ్ళు అక్కడ తొక్కుని వస్తున్నారు చూడండి. నా సైకిల్ అతనికి ఇచ్చాను. నా సైకిల్లో పోయినా నేను వాళ్ళకంటే ముందు వెళ్ళిపోతున్నా. వాళ్ళ సైకిల్ తీసుకున్నా నేను వాళ్ళకంటే ముందు వచ్చేస్తున్నాను. దీన్ని బట్టి ఏమంటే సైకిల్లో ప్రాబ్లం ఉండదు, మనం తొక్కే దాంట్లోనే ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏమంటే తెల్లవారి వాళ్ళు ఏం తినలేదు, ఆడ జ్యూస్ తీసుకొని తాగిండేది. చూడండి, నా సైకిల్ వస్తుంది వెనకాల, వెనకాలది నా సైకిల్. చూడండి, ఫైనల్గా నేను వాళ్ళకంటే ఒక ఐదు నిమిషాల ముందే వచ్చాను ఇక్కడికి. Stop stop stop.